హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నా day vlog చూపించబోతున్నాను. అండ్ మార్నింగ్ లేవగానే మా వారికి టీ పెట్టిచ్చేసి ఇచ్చేసాను. పిల్లల కోసం రాగి జావ కలిపేసి ఇచ్చాను. అదే టిఫిన్ చేద్దామని వచ్చేసానండి. ఇంకా ఏంటక్కో ఏం టిఫిన్ చేస్తున్నారు ఈరోజు అంటారా? అదేనండి మన రాయలసీమ special vugani అండి. Vugani అని స్టైల్గా చెప్తున్నాను కానీ మేమైతే దాన్ని బొరుగులు తాలింపు అంటామండి. కొన్ని కొన్ని స్టైలిష్గా మాట్లాడాలి కదా, అందుకే అలా ప్రాస మారిపోయింది. ఇవేంటి అక్క అని అడిగేస్తారేమో, బిర్యానీ బొరుగులు అంటండి. ఏదో డిఫరెంట్గా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాము. అవి ఉగ్గానికి పనికిరావండి, ఓన్లీ మామూలుగా తినడానికి ఉప్పు కారం వేసేసుకొని మిక్చర్ లాగా చేసేస్తారంట అవి వాటిని. అలాగే మధ్యాహ్నం లంచ్ టైంకి భోజనం చేయాలి కదా, మళ్ళీ క్యారెట్ ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి వచ్చాను. అలాగే క్యారెట్ వేగిపోయిన తర్వాత ఎగ్స్ వేసేసి మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్, ఆ తర్వాత కారము ఉప్పు వేసేసి మిక్సింగ్ మిక్సింగ్ మిక్సింగ్. అలాగే ఒకవైపు రైస్ ఉడికేస్తుందండో, ఆ లోపలకే ఎగ్ కర్రీని నేను రెడీ చేసేసాను. చూడటానికి తినాయాలనిపిస్తుంది కదా, అలాగుంటుందండి. ఏమక్క ఎప్పుడే కానీ పూజలు చేయవా అని అడుగుతారు కదా మీరు, నేను కూడా చేసుకుంటానండి. ఈవినింగ్ పూజ చేసేసుకొని గుడికి వెళ్దామని చెప్పేసి ఇంట్లో దీపం పెట్టేసుకున్నానని మా పిల్లలు ఇద్దరు తెగ మొక్కేస్తున్నారండి. గుడికి వెళ్దామని చెప్పేసి నవరాత్రులతో ఫస్ట్ డే కదా, నలుగురము రెడీ అయిపోయి బయలుదేరిపోయామండి. మా పెద్ద పాప వెనకే కూర్చోవాలని చెప్పేసి మారం చేస్తుంది. చిన్న పాప మాత్రం ముందు కూర్చుండిపోతుంది. ముందు వైపు ఎందుకు కూర్చోవట్లేదంటే మొన్న స్కూటీ పై నుంచి కింద పడిపోయిందండి, అందుకు ముందు కూర్చోవాలంటే బాగా భయపడిపోతుంది. చూడండి ఒరిస్సాలో నవరాత్రులు ఎలా ఎంత గ్రాండ్గా చేస్తున్నారో. మా ఇంటి నుంచి ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తామండి, చాలా దగ్గరగా ఉంటుంది అమ్మవారి టెంపుల్. కాళీ కాళికా అమ్మవారు ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చూడండి, అసలు దీపాలు అందరూ ఎలా చేస్తున్నారు చూడటానికి ఇంకా ఇంకా చూడాలనిపించేలాగా గుడి డెకరేషన్ చేశారు. అరే దేవుడి దగ్గరికి వెళ్ళేసి రెండు ముక్కులు మొక్కేసి రెండు కోరికలు కోరుకుందామని చెప్పేసి వెళ్ళిపోదాం అనుకుంటా ఆ క్యూ చూసేసి భయమేసిందండి. అలాగే దండ పెట్టుకొని ఇంటికి వచ్చేసాక వచ్చేసాక తినేసి పడుకుని పోయాం. Bye bye.